నీట్ పరీక్ష రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు నీట్ పరీక్ష నిర్వహణపై విద్యార్థుల తల్లిదండ్రుల నుండి అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నందున నీట్ పరీక్ష నిర్వహణ తీరుపై సమగ్ర విచారణ నిర్వహించి నీట్ పరీక్ష నిర్వహణ తీరుపై సమగ్ర విచారణ నిర్వహించి విద్యార్థులందరికీ న్యాయం చేయాలని భారత ప్రజాతంత్ర యువజన సమైక్య పట్టణ అధ్యక్ష కార్యదర్శులు వంశ శివ, ఎస్ఎఫ్ఐ పట్టణ నాయకులు రఫీ డిమాండ్ చేస్తూ నంద్యాల ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నిరసన కార్యక్రమం చేసి అనంతరం ఎంఆర్ఓకి వినతి పత్రం ఇవ్వడం జరిగిందని డివైఎఫ్ఐ నంద్యాల పట్టణ కార్యదర్శి శివ తెలిపారు. ఈ కార్యక్రమంలో టౌన్ సహాయ కార్యదర్శి బొగ్గులేని సాయి, నడిగడ్డ మా భాష నాయకులు మహేష్, హరి, సిద్ధు, రమేష్ బాబు, సుభాష్, ప్రసాద్, నాగేంద్ర, సుధాకర్, బన్నీ, రియాజ్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు నీట్ పరీక్షల నిర్వహణ బాధ్యత చేపట్టిన ఎన్టీఏ వ్యవహరించిన తీరుపై దేశవ్యాప్తంగా అనేక అనుమానాలు, అభ్యంతరాలు వ్యక్తమవుతున్నందున ఎన్టీఏ పారదర్శకత పరీక్ష నిర్వహణపై ప్రత్యేక దర్యాప్తు సంస్థలతో సమగ్ర న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
వెంటనే న్యాయం చేయాలి. నీటి విద్యార్థులు వెంటనే పేపర్ లీకేజ్ చేసిన వారికి వెంటనే శిక్షించాలి. నీటి పేపర్ లీక్ చేసిన వారికి వెంటనే న్యాయం చేయాలి. నీటి విద్యార్థులకు వెంటనే న్యాయం చేయాలి. నీటి విద్యార్థులకు.
సార్, డిడి సార్ కొంచెం.
భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ, భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో దేశంలో నీట్ పేపర్ లీకేజీ ఈరోజు చర్చ చర్చాంశంగా మారింది. ఈరోజు నీటు విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరిగిందని చెప్పేసి మేము ఈ ఈ ప్రెస్ మీట్ గా భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ గా ఖండిస్తున్నాము. తక్షణమే నీట్ ఎగ్జామ్స్ ను మళ్ళా నిర్వహించాలని చెప్పేసి, అదే విధంగానే నీటి విద్యార్థులు ఏదైతే రాశారో వాళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పేసి, అదే విధంగానే ఈ పేపర్ లీకేజీపై సుప్రీంకోర్టు జడ్జి గారు విచారణ చేపట్టాలని చెప్పేసి ఈ మీడియా ముఖంగా కోరుతున్నాము. అదే విధంగానే ఈ నీట్ పేపర్ను క్వశ్చన్ పేపర్ను ముప్పై రెండు లక్షలకు అమ్మామని చెప్పేసి బీహార్లో ఉన్న అక్కడ రుజువైంది. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా దీన్ని విచారణ చేపట్టాలా, లేకుంటే నీటి విద్యార్థులతో పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేపడతాము రాబోయే రోజుల్లో. ఇది రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు స్థానిక నంద్యాలలో జరుగుతున్నాం. అదేవిధంగానే ఈ నీట్ పేపర్ లీకేజీకి పూర్తి బాధ్యత నరేంద్ర మోడీ గారు వహించాలా, ఆయన బహిరంగంగా అందరికీ క్షమాపణ చెప్పాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. అదేవిధంగానే కేంద్ర విద్యాశాఖ మంత్రి నీట్ పేపర్ లీకేజ్ అవుతుంటే ఆయన ఏం చేస్తున్నాడని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తున్నాము. తక్షణమే కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ వారు వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి చెప్తున్నాం. ఈరోజు ఆ లీకేజ్ బయటకు విషయాలు రోజు రోజుకు బయట విషయాలు బయటకు వస్తుంటే ఈరోజు మేము కఠినంగా వారిపై శిక్షించాము, వారిపై మేము చర్యలు తీసుకుంటామని చెప్పేస్తున్నాం. ఇది కల్లబోల మాటలు, ఇది మీ ఆధ్వర్యంలో జరిగిందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. మీరు దేశ ప్రజలకు దేశ విద్యను నాశనం చేస్తున్నారు. తక్షణమే దీనికి విచారణ చేపట్టి తగిన వారికి శిక్షించాలని చెప్పేసి భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ ఎస్ఎఫ్ఐగా ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇస్తున్నాం. నిరసన కార్యక్రమం చేపట్టినాం.
ఈ రోజున DYFI, SFI నాయకులు ఈ నీట్ ఎగ్జామ్ సంబంధించి పేపర్ లీకేజ్ అయిన కారణంగా మళ్ళీ రీ ఎగ్జామ్ నిర్వహించాలని కోరుతూ ఒక అర్జీని ఇవ్వడం జరిగింది. దీన్ని గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, అలాగే మిగతా స్టేట్లో ఉన్నటువంటి గవర్నమెంట్కి కూడా తెలియపరుస్తూ దీన్ని ఫ్యాక్స్ రూపంలో పంపించడం జరుగుతుందని తెలియజేయడం.
Thank you sir.
క్రీడా మరియు యోగాసన సభ్యులకు జయప్రద రెడ్డి.